చేపల కూరల్లో, పులుసు కూరల్లో వేసుకునే మెంతి పొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మెంతుల పొడి వేసుకొని దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. మెంతుల పొడి కోసం కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండ్ల పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని మెంతులు మూడు స్పూన్లు వేసి లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మెంతులు మాడనివ్వకూడదు. మాడకుండా సన్న మంట మీదే వేపుకోవాలి. మెంతులు ఊరినే మాడిపోతాయి అవి. మంట సిమ్లో పెట్టుకొని చూసుకుంటూ వేపుకోండి. అవి వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తాయి. అవి వేగంగానే అవి ఒక పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండల్లో రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా మంట సిమ్లోనే పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఆయిల్ వేయబాకండి, ఆయిల్ లేకుండానే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే బండల్లో ఆవాలు ఒక మూడు స్పూన్లు వేసుకొని అవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కూడా సిమ్లోనే వేగాలి. మంట పెట్టబాకండి, మంట పెడితే అన్నీ మాడిపోతాయి వేగకుండా. ఆవాలు చూసారా ఎలా చిటపట అంటున్నాయో. ఇలా వేగిన తర్వాత ఆవాలు కూడా ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. ఎక్కువ మాడనివ్వబాకండి, మాడారంటే పొడంతా పాడైపోతుంది. ఇప్పుడు అదే బాణలిలో రెండు స్పూన్లు ధనియాలు కూడా వేపుకోండి. ధనియాలు కూడా మంట సిమ్లోనే పెట్టి వేపుకోండి. వేపుకునేవన్నీ మంట సిమ్లోనే పెట్టి వేపుకోండి, అప్పుడు బాగా లోపలికల్లా ఫ్రై అవుతాయి. లేదు మంట పెట్టారంటే పైనే మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. ఇలా వేపుకున్న ధనియాలు కూడా ఆ ప్లేట్లో తీసి పెట్టుకొని ఇవన్నీ బాగా చల్లారబెట్టుకోండి. ఇవి బాగా చల్లంగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. ఈ పొడి చూసుకొని వేసుకోండి, బాగా మెత్తగా వేసుకోండి.
ఇదిగో ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఏదైనా డబ్బాలో అయినా లేదంటే గాజుది ఏదైనా బాక్స్లో అయినా వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది చేపల కూరల్లో కానీ కోడిగుడ్డు పులుసు అయినా ఏదైనా పులుసు కూరల్లోకి వేసుకుంటే మంచి స్మెల్, రుచి బాగుంటుంది.